హాయ్ అండి, welcome back to YouTube channel Kavya Diaries. ఈ సంక్రాంతి పండగకి అయితే మేమైతే మా ఊరు అమలాపురం అయితే వెళ్ళామండి. సో ఫస్ట్ మేము ఎక్క ముందుకు బస్సు అంతా ఫుల్ ఖాళీగా అయితే ఉంది. సో నైట్ అంతా జర్నీ చేసి మా అమలాపురం అయితే ఎంటర్ అయిపోయాం. అమలాపురం అంటేనే కొబ్బరి చెట్లు, సో కోనసీమ కాబట్టి సో మేము ఎంటర్ అవగానే మంచి మంచి కొబ్బరి చెట్లు, అరటి తోటలు, పంట పొలాలు అయితే మంచిగా అనిపించాయి. నాకు ఎప్పుడు మా ఊర్లోకి ఎంటర్ అవ్వగానే మంచి వైబ్ అయితే వస్తుంది, ఏదో తెలియని హ్యాపీనెస్ అయితే వస్తుంది. ఆల్మోస్ట్ మన సొంత ఊరు వెళ్తున్నామంటే అందరికి హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో మేము బస్ దిగినప్పటికీ మా నాన్నగారు అయితే బస్ దగ్గర రెడీగా ఉన్నారు. సో మా నాన్నగారితో కాసేపు అయితే ముచ్చట్లు పెట్టేదాను. తర్వాత మా అమలాపురం అయితే చూసుకుంటున్నాను, చాలా రోజులైంది కదా. సో మా కోనసీమ అమలాపురం అంటే కొబ్బరికాయలు కాబట్టి కొబ్బరి పువ్వు కొబ్బరికాయ ఏదో ఉంది అక్కడ. తర్వాత అయితే మేము ఆటో బుక్ చేసుకుని మా అత్తగారి ఇంటికి అయితే స్టార్ట్ అయ్యామండి. మా అత్తగారు ఊరు వెళ్ళేటప్పుడు అటుపక్క ఇటుపక్క పంట పొలాల మధ్యలో రోడ్ అయితే చాలా నచ్చింది నాకు వ్యూ అయితే. సో ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మీకు వీడియో నచ్చినట్టు please like and subscribe. Bye bye.